అందరికీ నమస్కారం. Manthena's కిచెన్కి స్వాగతం. రాజ్మా గింజలతో హోమ్ మేడ్ బర్గర్ ఎలా తయారు చేసుకోవాలో మనం ఈరోజు చూడబోతున్నాం. మామూలుగా 25% పైన ప్రోటీన్ ఉంటుంది రాజ్మా గింజల్లో, హై ఫైబర్ ఉంటుంది. మాంసం కంటే కూడా 3-4 టైమ్స్ బలం ఎక్కువ రాజ్మా గింజలు. మరి అలాంటి రాజ్మా గింజలను ఉపయోగిస్తూ హెల్దీ వేలో మైదా వాడకుండా మల్టీగ్రెయిన్ పిండితో చేసిన బ్రెడ్ స్లైస్ను ఉపయోగించి బర్గర్ ఎట్లా చేసుకోవచ్చు ఇప్పుడు చూడబోతున్నాం. రాజ్మా బర్గర్ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక చిన్న సైజు ప్రెషర్ కుక్కర్ తీసుకుని మనం 8-10 గంటల పైన రాజ్మా గింజల్ని నానపెట్టుకోవాలి. ఆ నానపెట్టిన రాజ్మా గింజలను ఒక కప్పు తీసుకున్నాం. వాటిని కుక్కర్లో వేసేసి ఉడకటానికి నీళ్లు పోస్తున్నాం. 2 కప్పులు నీళ్లు పోయాలి. అందులో తేనె 1 టేబుల్ స్పూన్ వేసేస్తాం. ఎందుకంటే రాజ్మా గింజల్లో చప్పదనం పోవటానికి, ఉప్పు లేని లోటు లేకుండా మనకి రాజ్మా గింజలు టేస్టీగా ఉండటం కోసం నిమ్మరసం కూడా ఒక చెక్క పిండేసి ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిస్తాం. అలా ఉడికించుకున్న రాజ్మా గింజలన్నింటినీ ఒక బౌల్లో వేసేసి మనం అట్లా పప్పు గుత్తితో నొక్కేసి వాటిని మెత్తగా అట్లా ముక్కా చెక్కలా చేసేసుకో. అందులో 2 టేబుల్ స్పూన్లు బీట్రూట్ గ్రైండ్ చేసిన ముద్దను వేసాం. 1 టీ స్పూన్ పచ్చిమిరపకాయ ముక్కలు, 1 టీ స్పూన్ అల్లము తురుము, కొత్తిమీర పావు కప్పు. వీటన్నిటిని బౌల్లో కలిపేసేసి 2 పెద్ద ముద్దల్లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇక మనం బ్రెడ్ టోస్టర్ని తీసుకొచ్చి గ్రిల్ పైన మేగడ రాసేసి బ్రష్తో ఆ టోస్టర్లో రాజ్మా బేస్తో చేసిన ఆ ముద్దల్ని అట్లా పెట్టేసేసి రెండు వైపులు ఒకేసారి కాలుతుంది కదా టోస్టర్లో, అలా ప్రెస్ చేసేసి అట్లా ఉంచి కాలిన తర్వాత వాటిని పక్కన పెట్టుకుని మల్టీగ్రెయిన్ బ్రెడ్ స్లైసెస్ తీసుకుని రౌండ్గా కట్ చేసేసుకుని వాటి అంచులు తీసేస్తాం. వాటిపైన tomato sauce, home made tomato sauce రాసేసి రాజ్మాతో తయారు చేసుకున్న వెజిటబుల్ బేస్ని అలా పెట్టేసి దానిపైన లెట్యూస్ లీఫ్ని దాని మీద పెట్టేసి దానిపైన పన్నీర్ ముక్కని ఒక దాని అట్లా పెద్ద పన్నీర్ ముక్కని పెట్టేసి పైన చాట్ మసాలా పొడి కొద్దిగా చల్లేసి టమోటా చక్రం ఒకటి, కీరా దోసకాయ చక్రం, హోమ్ మేడ్ కాజుతో చేసిన మైని దాని మీద పెట్టేసేసి పైన మరలా ఇంకో టమోటా చక్రం పెట్టేస్తాం. దాని మీద రాజ్మాతో చేసిన వెజిటబుల్ బేస్ని పెట్టేసి పైన బ్రెడ్ స్లైస్ని మరో దాన్ని పెట్టేస్తాం. చూసారు కదా మన ఇంట్లో కూడా ఎంత కలర్ఫుల్గా చేసుకోవచ్చో బర్గర్ని కూడా. ఎన్నో వందల ఖర్చు పెట్టి మనం బయట బర్గర్స్ కొనుక్కున్నప్పటికీ లాభం అసలు ఒకటి రాకుండా అన్నీ నష్టాలు వస్తూ ఉంటాయి. బరువు పెరగటానికి, షుగర్ పెరగటానికి, మరి ఓవరీస్లో పీసీఓడి సమస్యలు లాంటివి రావటానికి మరి కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ అంటే పెరిగిపోవటానికి అలాంటి బయట అమ్మే ఫుడ్స్ కారణాలు ఎక్కువ అవుతున్నాయి. మనం హాని లేకుండా అన్ని వెరైటీస్ని మన పద్ధతిలో చేసుకోవచ్చని మా ప్రయత్నంలో ఈ రాజ్మా బర్గర్ని ఎట్లా తయారు చేసుకోవాలో చూపించాం కదా. మరి ఇలాంటి వాటిని మీరు ఎప్పుడన్నా స్పెషల్ డేస్లో సమయం ఉన్నప్పుడు చేసుకోగలిగితే ఎంతో టేస్టీగా, చూడటానికి కూడా చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయి ఇవి. ఆరోగ్యానికి హాని కలగని రీతిలో హెల్దీగా టేస్టీగా మనం చేసుకోవచ్చు. మనసుంటే మార్గం ఉంటుంది. కాబట్టి Manthena's Kitchen channel అనేది మీకు ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఆరోగ్యకరమైన వంటల విధానాన్ని ప్రపంచంలో ఇస్తున్న ఫస్ట్ ఛానల్. కాబట్టి మీరు చూడండి, 10 మందికి ఇట్లాంటి వీడియోస్ని షేర్ చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.